నమస్తే, ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ ఉమామహేశ్వరి. అయితే ప్రధాన పత్రికలలోని ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో మనం చూసినట్లయితే వైసీపీ అరాచకం. కడప అంటే ఇప్పటిదాకా కళలకు కానాచి, చారిత్రక కట్టడాలకు ప్రసిద్ధి. తిరుమల తిరుపతి తొలి గడప దేవుని కడప ఇక్కడే ఉంది. అలాగే తొలి వాగ్గేయకారుడు అన్నమయ్య, సామాజిక దురాఘాతాలపై గలమెత్తిన వేమన, కాలజ్ఞానం బోధించిన వీరబ్రహ్మం గారు ఇక్కడి వారే. అతిథులు వస్తే చాలు ఇంట్లో లేకున్నా అప్పు తెచ్చైనా ఆప్యాయంగా చూసుకోవడం ఇక్కడి జనం నైజం. అయితే వైసీపీ సోషల్ మీడియాతో కడప అంటేనే అసహించుకునే పరిస్థితి ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వైసీపీ అధికారంలోకి వచ్చాక సరికొత్త రాజకీయానికి తెరలేపింది అని కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. అలాగే నచ్చని వారిపై కేసులు పెట్టడం, ఆస్తి లాక్కోవడమే పనిగా కూడా ఇక్కడ సాగుతోంది. అదే సమయంలో సోషల్ మీడియా వేదికగా వైసీపీ మూకలు చెలరేగిపోయాయి. అలాగే అప్పటి ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడైనటువంటి సజ్జల భార్గవరెడ్డి కూడా వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలు చేపట్టాక వికృత రూపం దాల్చడం అయితే జరిగిందనమాట. జిల్లాకు చెందినటువంటి Jagan and co social media batch చేసిన ఆంబోతుల సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే హోంమంత్రి అనిత, మంత్రి నారా లోకేష్, ఇతర కుటుంబ సభ్యుల ఫోటోలు అలాగే వీడియోలు అసభ్యకరంగా మార్ఫింగ్ చేసి పోస్ట్ చేయడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. అలాగే వైసీపీ హయాంలో ఎవరైనా సామాన్యుడు జగన్ ను ప్రశ్నించినా సరే భార్గవరెడ్డి, రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో సైకో ముఠా వారి ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ టార్చర్ కూడా చేసేవారని కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. అలాగే సోషల్ మీడియానే గబ్బు పట్టించి కులాల మధ్య, మతాల మధ్య విభేదాలు సృష్టించిన బ్యాచ్ కడప జిల్లాకు చెందినటువంటి వైసీపీ వారు కావడం కూడా ఇక్కడ మనం గమనించవచ్చు అనమాట. అధికారంలో ఉన్నప్పుడు రౌడీయిజం, దందాగిరి, సోషల్ మీడియాతో ఇష్టరాజ్యం, వైసీపీని ప్రశ్నించిన కుటుంబాలే టార్గెట్. అలాగే మహిళలు, పిల్లలను కించపరిచే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. కడప పేరును రాష్ట్రంలోనే గబ్బు పట్టించిన సైకో బ్యాచ్ అని కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. అలాగే నెక్స్ట్ ఎంపీ అవినాష్ కు చుట్టుకుంటున్న వైనం. మనం గమనించేది ఏంటంటే వైసీపీ అరాచకం. అంటే కడప జిల్లాలో వైసీపీ అరాచకం ఎలా ఉందో మనం గమనించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు లేకపోయినా సరే వాళ్ళ యొక్క social media, YCP social media ఏదైతే ఉందో అందులో టీడీపీకి సంబంధించినటువంటి సీఎం చంద్రబాబు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత యొక్క ఫోటోలు అసభ్యకరంగా వాళ్ళు పోస్ట్ చేయడం, వాళ్ళ మీద రకరకాలుగా అసభ్యకరంగా మాటల్ని కూడా వాడడం మనం గమనించవచ్చు అనమాట. సో ఇలాంటివి చేయడం వైసీపీ చాలా అరాచకంగా ప్రవర్తిస్తుంది అని కూడా మనం గమనించవచ్చు. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఇసుక పంపిణీ సజావుగా జరగాలి, ఇసుక బుకింగ్ సరఫరాపై సమావేశంలో కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అన్నమాట.
నిర్దేశించిన బుకింగ్ కేంద్రాల్లో సజావుగా ఇసుక పంపిణీ జరగాలని కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లోని బోర్డు మీటింగ్ లో అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. హాల్లో ఇసుక బుకింగ్, సరఫరా, ఇసుక లభ్యత తదితర అంశాలపై జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ తో కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడడం జరిగిందనమాట. ఏమైనా ఫ్రీ ఇసుక మనము పంపిణీ చేసేటప్పుడు ఏమైనా లోపాలు కానీ ఇబ్బందులు కానీ తలెత్తినట్లయితే ఇక్కడ మనకి ఒక కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, 08562246344 అనే కంట్రోల్ రూమ్ ని కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎప్పటికప్పుడు ఏమైనా సమస్యలు వస్తే అక్కడే సీసీ కెమెరాలను కూడా వీళ్ళు అమర్చడం జరిగిందనమాట. అలాగే కడప బాధ్యతలు చేపట్టినటువంటి డిఆర్ఓ విశ్వేశ్వర నాయుడు. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే డిప్యూటీ సీఎంల మధ్య వరద పుట్టినరోజు వేడుకలు. ఇక్కడ మనం చూడొచ్చు, ప్రొద్దుటూరు ప్రజెంట్ ఎమ్మెల్యే అయినటువంటి వరదరాజులు రెడ్డి, సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. నిన్న నవంబర్ 12 ఆయన పుట్టినరోజులు అనమాట. ఇక్కడ అవి సూపర్ ఫ్లాప్ పథకాలు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి తులసిరెడ్డి. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు కాదు సూపర్ ఫ్లాప్ పథకాలుగా మారాయని ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి అయినటువంటి నర్రెడ్డి తులసిరెడ్డి అంటున్నారు. వేంపల్లిలో ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడారు. యువతను నమ్మించి మోసగించారని, అలాగే నిరుద్యోగ భృతికి నిధులు కేటాయించలేదు అని అన్నారు. ఇచ్చిన హామీలను ఎలా అమలు పరుస్తారో ప్రజలకు సమాధానం చెప్పాలి అని కూడా డిమాండ్ చేశారు. తర్వాత మాజీ సీఎం వైఎస్ జగన్ అధికార పక్షానికి ప్రతిపక్షానికి రెండింటికి పనికిరాడని తులసిరెడ్డి విమర్శించారు. అధికారంలో ఉన్నప్పుడు అరాచక పాలన సాగించిన ఆయన ప్రతిపక్షంలో ప్రజల సమస్యల గురించి అసెంబ్లీలో చర్చించేందుకు వెళ్ళకపోవడం దురదృష్టకరమని కూడా అన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే ఇంటింటి సౌభాగ్యం సాధ్యమని కూడా తెలిపారు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనం పెద్ద దర్గా ఉరుసును విశ్వవ్యాప్తం చేయాలి, రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి హర్షవర్ధన్. ఇక్కడ ఇంకో అంశం మనం గమనించినట్లయితే ప్రభుత్వ విప్లగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి అలాగే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిలను నియమిస్తూ కూటమి ప్రభుత్వం మంగళవారం ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే అసెంబ్లీ కార్యక్రమాల నిర్వహణలో వీరి పాత్ర కీలకంగా ఉంటుంది. రాష్ట్రంలో ఒకరు చీఫ్ విప్, మరో 15 మందిని విప్లగా ఎంపిక చేయగా కడప జిల్లా నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలను విప్లగా స్థానం దక్కిందనమాట. అలాగే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ను విప్ గా నియమించడం జరిగింది. మరో ప్రధాన పత్రిక అయినటువంటి సాక్షి మెయిన్ ఎడిషన్ లో మనం చూసినట్లయితే దమన నీతి అరాచక రీతి, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతులను నొక్కేస్తున్న బాబు సర్కార్, రాష్ట్రంలో పోలీసులను అడ్డు పెట్టుకుని నిరంకుశత్వం, సోషల్ మీడియా యాక్టివిస్టులపై కత్తి కట్టిన సర్కార్, నిర్బంధాలతో కక్ష సాధింపునకు దిగుతున్న వైనం, అలాగే అక్రమ కేసులపై చిత్రహింసలకు గురి చేస్తూ రాక్షసానందం కూడా పొందడం జరుగుతా ఉంది. ఫేక్ ఐడీలతో తప్పుడు పోస్టులు పెడుతున్నది వారే, ఆపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నది వారే, వందలాది అక్రమ కేసులు, వేలాది మందికి వేధింపులు, రాజ్యాంగ హక్కులు కాలరాస్తూ కూటమి పెద్దల వికటాట్టహాసం. ఇక్కడ మనం గమనించవచ్చు సాక్షిలో ఈ పత్రికలో మనం గమనించినట్లయితే బాబు సర్కార్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతులను నొక్కేస్తున్నారు అన్నటువంటిది ఇక్కడ మనము గమనించవచ్చు అనమాట. అలాగే రాష్ట్రంలో పోలీసులను అడ్డు పెట్టుకుని నిరంకుశత్వం కూడా చేస్తున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారు. మేజిస్ట్రేట్ ఎదుట పోలీసులపై వర్రా రవీంద్రారెడ్డి వాంగ్మూలం చేయడం జరిగింది. చెప్పినట్టు వినకపోతే భార్య కుమార్తెను అధోగతి పాలు చేస్తామని కూడా చెప్పారనమాట. నెక్స్ట్, రాష్ట్రంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది. సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. అలాగే జాతీయ మానవ హక్కుల సంఘానికి వైఎస్ఆర్సీపీ ఎంపీల ఫిర్యాదు. ఇక్కడ ఇంకో చూస్తే సర్కారు చదువులు చతికిల, వికటించిన టీచర్ల సర్దుబాటు ప్రక్రియ, ఉపాధ్యాయులు లేక 3758 అప్పర్ ప్రైమరీ స్కూళ్లు ఉక్కిరిబిక్కిరి. 3 నుంచి 8 తరగతులకు సబ్జెక్ట్ టీచర్ల తొలగింపు, ఆందోళనలో ఉన్నత తరగతుల విద్యార్థులు. ఎస్జీటీలను ఇస్తామని చెప్పి కేటాయించిన విద్యాశాఖ. 30,000 మందిని మిగులుగా చూపించి 9,075 మందికి స్థానచలనం. కొన్ని మండలాల్లో భారీగా మిగులు ఉపాధ్యాయులు లేని స్కూళ్లలో సర్దుబాటు చేయని ప్రభుత్వం. మనం గమనిస్తే డిఎస్సి ప్రకటిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో టీచర్ల సర్దుబాటు ప్రక్రియ కూడా సరిగా చేయలేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. అలాగే 3 నుంచి 8 తరగతులకు సబ్జెక్టు టీచర్లను కూడా తొలగించడం జరిగింది. ఆందోళనలో ఉన్నత తరగతుల విద్యార్థులు ఎస్జీటీలను ఇస్తామని చెప్పి కేటాయించని విద్యాశాఖ ప్రభుత్వం. 30,000 మందిని మిగులుగా చూపించి 9,075 మందికి స్థానచలనం. కొన్ని మండలాల్లో భారీగా మిగులు ఉపాధ్యాయులు లేని స్కూళ్లలో సర్దుబాటు చేయని ప్రభుత్వం. కొన్ని మండలాల్లో ఏవైతే ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయో అలాంటి స్కూళ్లకి టీచర్లను కూడా నియమించడం జరగలేదు. అలాగే రాష్ట్రంలోని 502 హై స్కూల్ ప్లస్ కాలేజీలకు అన్యాయం కూడా జరిగిందని ఇక్కడ మనం చూడొచ్చు. మున్సిపల్ హై స్కూల్కు జూనియర్ ఎస్జీటీలు, ప్రాథమిక పాఠశాలలకు సీనియర్ టీచర్లు. జీవో 117 రద్దుతో ప్రభుత్వ బడుల్లో మరిన్ని సమస్యలకు ఆస్కారం అని కూడా ఈ ప్రధాన పత్రిక అయినటువంటి సాక్షిలో మనం చూడొచ్చు. మనం ఇంకోటి గమనించినట్లయితే ఇవ్వండి ఫిర్యాదు పెట్టేద్దాం కేసు, సోషల్ మీడియా యాక్టివిస్టులపై కొనసాగుతున్న కేసుల పరంపర. అలాగే పచ్చ బ్యాచ్ ఫిర్యాదులతో రంగంలోకి పోలీసులు, దివ్యాంగుడిని వదలని వైనం. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై మరో కేసు, జనసేన నేత ఫిర్యాదుతో సినీ నటుడు పోసానిపైన కేసు నమోదు. ఇక్కడ మనం చూసినట్లయితే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై కూడా కేసు అని చెప్పేసి చెప్తున్నారు. జనసేన నేత ఫిర్యాదుతో సినీ నటుడు పోసాని కృష్ణపై కూడా కేసు నమోదు చేయడం ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే నేడు బడ్జెట్ పై వైఎస్ జగన్ మీడియా సమావేశం అని కూడా చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024-25కు సంబంధించిన రాష్ట్ర బడ్జెట్ పై బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడనున్నారు. అలాగే మధ్యాహ్నం 3 గంటలకు ఈయన సమావేశం ఉంటుందని కూడా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం మనకు తెలియజేస్తా ఉందని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఎమ్మెల్యేలు బడ్జెట్ పై అవగాహన పెంచుకోవాలి అని సీఎం చంద్రబాబు ఇక్కడ మనకి చెప్పడం జరుగుతూ ఉంది. పబ్లిక్ గవర్నెన్స్ లో ఎమ్మెల్యేలను భాగస్వాములను చేస్తాం, శిక్షణ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు సూచన.
అలాగే బడ్జెట్ పై పిఆర్ఎస్ లెజిస్లేటివ్ రీసెర్చ్ సంస్థ ప్రజెంటేషన్. చూశారు కదా, ఇది ఇవాల్టి ప్రధాన వార్తా విశ్లేషణ కార్యక్రమం. మరో వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.